అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ధ్యానం పేరు మీద జరుగుతున్న తప్పుడు బోధన. ఇంకోసారి టైటిల్ వినండి, ధ్యానం పేరు మీద జరుగుతున్న తప్పుడు బోధన. సో మనం ఈ యొక్క టాపిక్లోకి వెళ్తే మిత్రులారా, నేను ఒక సంస్థ గురించి విన్నాను. అంటే ధ్యానం పేరు మీద వారు వివరించే తప్పుడు బోధనలను, వారి యొక్క తప్పుడు బోధనల గురించి నేను చాలా విన్నాను. సో ఒకరోజు వారు ఆ సంస్థలో ఏం చేస్తున్నారనే విషయాన్ని కనుక్కునేందుకు నేను ఆ సంస్థకు వెళ్ళడం జరిగింది. అంటే వారు ఏ విధంగా బోధిస్తున్నారు, ధ్యానం పేరు మీద వారు చేసే కార్యక్రమాలు ఏమిటి అనే విషయాన్ని నేను స్వయంగా తెలుసుకునేందుకు ఆ యొక్క సంస్థ నిర్వహిస్తున్న ధ్యాన ప్రోగ్రాంలోకి, అంటే ధ్యాన ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తుంటారు కదా మిత్రులారా, సో ఆ సంస్థలో ధ్యాన ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నప్పుడు నేను వారు ఏం బోధిస్తారు, వారి యొక్క సాధన ఏమిటి అన్నది నేను కనుక్కునేందుకు ఆ సంస్థలోకి ఒక 2-3 రోజులు వెళ్ళడం జరిగింది మిత్రులారా. సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ సంస్థలో కొందరు ఆ ధ్యానాన్ని బోధించే, ఆ యొక్క ఆధ్యాత్మిక విషయాలు చర్చించే, వచ్చే జనాలకు బోధించే కొందరు బోధకులు ఉంటారు కదా మిత్రులారా. సో అక్కడ ఒక బోధకుడు వచ్చిన జనానికి ఏమని బోధిస్తున్నాడంటే, నువ్వు ధ్యానం చెయ్యి, నువ్వు ధ్యానం చేస్తే నీకు సిరి సంపదలు వస్తాయి, నీకు గొప్ప సిరి సంపదలు వస్తాయి, నీకు పేరు ప్రతిష్టలు వస్తాయి, ప్రపంచమంతా నిన్ను గుర్తించే స్థాయికి కూడా నువ్వు ఎదగగలవు అని ధ్యానం పేరు మీద ఇటువంటి తప్పుడు బోధనలు చేయడం జరిగింది. మళ్ళీ ఏం చెప్తున్నారో తెలుసా మిత్రులారా? ధ్యానం చేస్తే మీకు సూక్ష్మలోకాల దర్శనం కలుగుతుంది, మీకు అంతర్దృష్టి అంటే మీకు మూడో కన్ను తెరుచుకోబడుతుంది, సో మీకు అనేక విషయాలు మీ గత జన్మలు తెలుసుకోవడం జరుగుతుంది అనే ఇటువంటి బోధనల ద్వారా జనాలను బురుడి కొట్టిస్తున్నారు. సో మిత్రులారా, నేను మీకు తెలియపరచాలనుకున్నది ఏమిటంటే, ధ్యానానికి వీటికి సంబంధం లేదు. వారేం చెప్తున్నారు అక్కడ? ధ్యానం చేస్తే మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి, డబ్బు వస్తాయి, నువ్వు ఎంచుకున్న రంగంలో నువ్వు దూసుకు వెళ్తావు. ఉదాహరణకు మిత్రులారా, ఇక్కడ ఉదాహరణకు స్టూడెంట్ అనుకోండి, నువ్వు ధ్యానం చేస్తే నీవు ఎడ్యుకేషన్లో హయ్యెస్ట్ స్థాయికి వెళ్తావు, నువ్వు ర్యాంకులు కొడతావు. సో అటువంటి తప్పుడు బోధన చేయడం జరుగుతుంది. ఒకవేళ నువ్వు వ్యాపారివైతే నీకు సిరి సంపదలు సిద్ధిస్తాయి, నీకు వ్యాపారంలో నువ్వు చాలా పురోగమిస్తావు అనే తప్పుడు బోధ. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ధ్యానాన్ని ప్రాపంచిక విషయాలకు ముడిపెడుతున్నారు. ఎలాగైతే సామాన్య జనాలు ఉంటారు కదా మిత్రులారా, వీరందరూ ఏమని కోరుకుంటారు ఇప్పుడు సమాజంలో ఉన్నవారు? మాకు డబ్బు కావాలి, పేరు ప్రతిష్టలు కావాలి, అలాగే ఆరోగ్యం కావాలి, అందరూ మమ్మల్ని గుర్తించబడాలి, మేము గొప్పగా బ్రతకాలి అని ఈ విధంగా ప్రాపంచిక జనాలు భావిస్తూ ఉంటారు కదా. ఇవే విషయాలను వాడు ధ్యానం పేరు మీద బోధిస్తూ, నువ్వు కేవలం ఈ ధ్యానం చేయి చాలు, నీకు పేరు ప్రతిష్టలు వస్తాయి, డబ్బు వస్తాయి, నీకు రోగాలే కలగవు. ఇక్కడ చూడండి, క్యాన్సర్ వచ్చినా తగ్గిపోతుంది, అనేక తీవ్రమైన జబ్బులు వచ్చినా నువ్వు ధ్యానం ద్వారా తగ్గించుకోవచ్చు అని అటువంటి ప్రాపంచిక విషయాలకు అంటగడుతున్నాడు ధ్యానాన్ని. ఏ సాక్షాత్కారం పొందినవాడు ఇటువంటి బోధన చెయ్యడు, ఇటువంటి మూర్ఖత్వాలతో నిండిన బోధన చెయ్యడు. మళ్ళీ ఆ సంస్థలో ఏమంటున్నారో తెలుసా మిత్రులారా? వారిని మాస్టర్స్ అంటున్నారు. వారికి వారు మాస్టర్స్ అనే బిరుదు ఇచ్చుకున్నారు. ఎంత మూర్ఖత్వం అసలు! ధ్యానం యొక్క ఆ యొక్క స్థితియే అనుభవించలేదు వారు. ధ్యానం గురించి వారికి ఏమాత్రం తెలివి లేదు. వారు బోధించే ధ్యానం కూడా అది ఏమాత్రం ధ్యానమే కాదు. సో మిత్రులారా, అంటే వారు ఇంకా ధ్యానం అంటే ఏమిటో తెలియదు, ఆ ధ్యానం యొక్క రుచే చూడలేదు. కానీ తమకు తాము వారు మాస్టర్స్ అన్న బిరుదు ఇచ్చుకున్నారు. ఎంత మూర్ఖత్వం మిత్రులారా ఇది. మళ్ళీ ఉదాహరణకు యువకులు ఉంటారు కదా మిత్రులారా ఆ సంస్థలలో, ఆ యువకులను వాళ్ళు ఏమంటారంటే యంగ్ మాస్టర్స్. ఆహా, ప్రతి ఒక్కరికి మాస్టర్స్ అన్న బిరుదిస్తున్నారే అంటే వాని ఏజు యంగ్గా ఉన్నాడు కాబట్టి వానికి యంగ్ మాస్టర్. అసలు మాస్టర్ అంటే అర్థం తెలుసా ఈ మూర్ఖులకు? ధ్యానం అంటే తెలియదు, ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలియదు, ఇన్నర్ సర్చ్ అంటే ఏమిటో తెలియదు. ఈ మూర్ఖులు ఈ విధంగా ధ్యానం పేరు మీద ఇటువంటి తప్పుడు బోధనలు చేయడం జరుగుతుంది. సో నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే ఇవన్నీ ప్రాపంచికాలు. ప్రాపంచిక మనిషి ఏం కోరుకుంటాడో నేను చెప్పాను కదా, డబ్బు, పేరు ప్రతిష్టలు, ఆరోగ్యం, అందరూ నన్ను గుర్తించాలి, ఇటువంటి ఉంటుందిగా తపన. సో అటువంటి విషయాలనే వాడు ధ్యానానికి ముడిపెడుతున్నాడు. నువ్వు ధ్యానం చేస్తే నీకు ఇవన్నీ సిద్ధిస్తాయి.
ఎంత మూర్ఖత్వమో తెలుసా మిత్రులారా ఇది. అసలు ధ్యానం అంటే ఒకే ఒక్క లక్ష్యం ఉంటుంది మిత్రులారా. నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, అసలు ధ్యానం ఎందుకు చేస్తావు, ఆ ధ్యానం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది, నీకు ఏమి తెలియపరుస్తుంది అనే విషయాన్ని నేను చెబుతాను. అది మీకు ఏమి తెలియపరుస్తుందో తెలుసా? ఒకే ఒక్క విషయం అది. ఇందాక ఈ మూర్ఖుడు, ఆ సంస్థలో ఉన్న మూర్ఖులు ఏం చెప్పారు? మీకు డబ్బు వస్తుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి, మీ ఆరోగ్యం, మీ రోగాలు తగ్గుతాయి, ఇవన్నీ మూర్ఖత్వాలు, ప్రాపంచిక విషయాలు చెప్పాడు కదా. ధ్యానానికి వాటికి సంబంధం లేదు. ధ్యానం ఉంది ఒకే ఒక లక్ష్యం వైపు. అదేమిటో తెలుసా? కేవలం నిన్ను నువ్వు తెలుసుకోవడం, నీ నిజస్థితిని తెలియపరుస్తుంది. నీ అంతర్గతంగా మనసు అనే అడ్డుగోడ ఉంటుంది కదా, ఆ అడ్డుగోడను తొలగించి వేసి మీకు మీ నిజస్థితి ఏమిటి అన్నది తెలియపరుస్తుంది ధ్యానం. ఆ ఎరుక కలిగిస్తుంది ధ్యానం. అదొక్కటే చేస్తుంది. దానికి డబ్బుకు సంబంధం లేదు, పేరు ప్రతిష్టలకు సంబంధం లేదు, రోగాలకు కూడా సంబంధం లేదు. నువ్వు ధ్యానం చేస్తే నీ యొక్క క్యాన్సర్ ఇవన్నీ తగ్గుతాయంటే ఒకసారి రమణుణ్ణి చూడు, రామకృష్ణుణ్ణి చూడు. వారికి క్యాన్సర్ వచ్చింది కానీ తగ్గాయా? కారణం దానికి ధ్యానానికి, ఆధ్యాత్మిక సాధనకు శరీరానికి సంబంధం లేదు, ప్రాపంచిక విషయాలకు సంబంధం లేదు. మిత్రులారా, ఇది గుర్తుంచుకోండి. ఎవడన్నా మిమ్మల్ని ధ్యానం పేరు మీద ఇటువంటి విషయాలు మీకు కలుగుతాయి, డబ్బు, పేరు ప్రతిష్టలు, ఆరోగ్యం, ఇవన్నీ ప్రాపంచిక యొక్క కోరికలన్నీ మీకు సిద్ధిస్తాయని చెబుతాడో వాడికి ఆధ్యాత్మికత గురించి ఏదీ తెలియదు. ఇటువంటి మూర్ఖులకు ఏదీ తెలియదు ఆధ్యాత్మికత. కేవలం ధ్యానం అంటే, ధ్యానం ఎందుకు చేస్తారంటే కేవలం నిన్ను నువ్వు తెలుసుకోవడం. That's it. దానికి డబ్బుకు సంబంధం లేదు, పేరు ప్రతిష్టలకు సంబంధం లేదు, ఆరోగ్యానికి కూడా సంబంధం లేదు. ఎందుకంటే అంతర్గతంగా వెళ్ళిన వాడు దేహధ్యాస వదులుతాడు. సో దేహాన్ని దాటి వెళ్ళిన వాడికి దేహం మీద ఉన్న ఆ మమకారం అన్నది ఉండదు. ఒక రమణునికి లేదు, రామకృష్ణునికి లేదు. రమణుడికి క్యాన్సర్ వచ్చినా అతడిలో చిరునవ్వు చెక్కు చెదరలేదు. కారణం, అతడు ఉంటున్నది దేహంలో కాదు, తన ఆత్మస్థితిలో. ఒక శ్రీరామకృష్ణునికి గొంతు క్యాన్సర్ వచ్చినప్పుడు అతడి యొక్క బోధనలో కానీ, అతడి యొక్క చిరునవ్వులో, అతడి యొక్క ఉత్సాహంలో ఎటువంటి మార్పు లేదు. కారణం, అతడు ఉంటున్నది దేహంలో కాదు, అతడు ఉంటున్నది ఆత్మస్థితిలో. అతడు దేహం కాదు అన్న ఎరుక అతడికి తెలిసింది. దేహం కేవలం వస్త్రం మాత్రమే అన్న ఎరుక వారికి తెలిసింది.
నువ్వు దేహానివి కానప్పుడు దేహంపై మమకారాన్ని బోధించడం మూర్ఖత్వం. ఇటువంటి ధ్యానం పేరు మీద చేస్తున్న ఈ మూర్ఖులు చేస్తున్న ఈ బోధనలు చాలా మూర్ఖమైనవి, చాలా తప్పుడువి. సో మిత్రులారా, ధ్యానానికి ఈ ప్రాపంచిక కోరికలకు సంబంధం లేదు. ఇంకా మీకు నిజంగా చెప్పాలి అంటే ధ్యానం అంటే పరమాత్మను తెలుసుకోవడం కాదు, ఎవడో దేవుణ్ణి ఎక్కడో ఉన్న దేవుణ్ణి తెలుసుకోవడం కాదు. ధ్యానం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం. ధ్యానం అంటే దేవుణ్ణి తెలుసుకోవడం కాదు, నిన్ను నువ్వు తెలుసుకోవడం. ధ్యానం అంటే పరమాత్మను అన్వేషించడం కాదు, నిన్ను నువ్వు అన్వేషించడం, నీ నిజస్థితిని అన్వేషించడం. సో గుర్తుంచుకోండి మిత్రులారా, ఎవరైతే ఇటువంటి ప్రాపంచిక విషయాలు ధ్యానానికి అంటగడతారో వారు మూర్ఖులు. మళ్ళీ ఆ సంస్థలో ఎంత మూర్ఖత్వాలు ఉన్నాయో తెలుసా మిత్రులారా? వారు అంటే వారి యొక్క సంస్థకు హెడ్ అయినటువంటి ఒక గురువు ఉండేవాడు, వాడు ఇప్పుడు మరణించాడు. వాడు ఏమని బోధన చేసేవాడు? వాడి దగ్గరకు వచ్చే శిష్యులకు మీరు హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, ట్యాబ్లెట్స్ వాడాల్సిన పని లేదు, ఎటువంటి రోగం వచ్చినా ధ్యానం మాత్రమే తగ్గిస్తుంది అని చెప్పాడు. ఆ చెప్పిన వ్యక్తి, ఆ యొక్క మాస్టర్, చివరికి వాడికి రోగం వచ్చినప్పుడు హాస్పిటల్లో చేరాడు. మరి నువ్వు బోధించిన బోధన ఏమిటి? నీ శిష్యులకు చెప్పిన ఆ బోధన ఏమిటి? కానీ నువ్వు పాటించిన ఆ విధానం ఏమిటి? చెప్పిన వాడివి నువ్వే పాటించినప్పుడు మరి జనాలకెందుకు చెబుతావు? సో ఇది మిత్రులారా, అంటే ఆ యొక్క ఆ గురువు గారు హాస్పిటల్లో మరణించడం జరిగింది. అంటే ఇక్కడ నేనేం చెప్పదలిచానంటే, మీ దేహానికి ఏదైనా జ్వరం కానీ ఇటువంటి రోగాలు కానీ వస్తున్నప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. దానికి ధ్యానానికి సంబంధం లేదు. ఏదో ధ్యానం చేస్తే ఈ రోగాలు తగ్గుతాయనేది మూర్ఖత్వం. శరీరానికి ధ్యానానికి వీటికి సంబంధం లేదు. ధ్యానం అన్నది కేవలం నీ అంతర్చైతన్యానికి తీసుకెళ్తుంది, నువ్వు ఎవరు అన్న ఆ యొక్క ఎరుకను కలిగిస్తుంది. సో మిత్రులారా, ధ్యానం అన్నది ఉన్నది కేవలం ఒకే ఒక్క అంశం కోసం, అది నిన్ను నువ్వు తెలుసుకోవడం. భూత భవిష్యత్తు వర్తం ఈ జ్ఞానాలు కాదు, గతంలో జరిగిన గత జన్మల జ్ఞానం కాదు, భవిష్యత్తులో జరగబోయేవి కాదు, ఇవన్నీ మూర్ఖత్వం. అది కేవలం ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు ఏమిటి అన్న ఎరుకను తెలియపరుస్తుంది.
సో మిత్రులారా, ధ్యానం అన్నది నిన్ను నువ్వు తెలుసుకోవడం, అంతేకాని దైవాన్ని తెలుసుకోవడం కాదు, గత జన్మ జ్ఞాపకాలను తెలుసుకోవడము కాదు, భవిష్యత్తును తెలుసుకోవడం కాదు. కేవలం ఒకటే ఒక లక్ష్యం, అది నిన్ను నువ్వు తెలుసుకోవడం. అందుకే రమణుడు అనేవాడు, అతడి దగ్గరికి జనాలు వచ్చి అనేక ప్రశ్నలు అడిగినా రమణుల వారి బోధన ఒకే అంశంపై నిలిచి ఉండేది. అది ఏమిటి? నిన్ను నువ్వు తెలుసుకో. కేవలం నిన్ను నువ్వు తెలుసుకో. స్వామి దైవం అంటే ఏమిటి స్వామి అని రమణుని అడిగితే, ముందు ఈ అడిగేవాడెవడో వాణ్ణి తెలుసుకోవయ్యా అనేవాడు. స్వామి నాకు కష్టాలున్నాయి స్వామి అని అడిగితే, అసలు ఈ కష్టాలు అనుభవిస్తున్న వాడు ఎవడో వాణ్ణి తెలుసుకో అనేవాడు. అంటే రమణుల వారి యొక్క బోధన ఎక్కడికి తీసుకెళ్తుంది నిన్ను? కేవలం అది నీ యొక్క నిజస్థితిని గుర్తించేందుకే తీసుకెళ్తుంది. అంటే ఆ ఒక్క పని చెయ్యి అనేవాడు. నువ్వు పరమాత్మను అడుగుతున్నావా? అసలు ఈ సృష్టి యొక్క ఆరంభం ఎక్కడ మొదలైంది? ఈ సృష్టి యొక్క అసలు ఈ సృష్టి ఎందుకు ఏర్పడింది? నేను ఇక్కడ ఎందుకున్నాను? ఇవన్నీ విషయాలకు, చచ్చిన తర్వాత మనిషి ఏమవుతాడు? సో ఇవన్నీ విషయాలకు ఒకటే ఒక్క సమాధానం, అది నిన్ను నువ్వు తెలుసుకోవడం. అసలు దైవం అంటే ఏమిటి? సో ఇవన్నీ ప్రశ్నలకు నీ యొక్క అంతర్గతంగా రేగిన అన్ని ప్రశ్నలకు ఒకటే ఒక సమాధానం ఉండేది అని ఆ రమణ మహర్షుల వారు చెప్పేవారు. అది ఏమిటంటే నిన్ను నువ్వు తెలుసుకో. నీ నిజస్థితిని గుర్తించాక నీలో సంశయం అన్నది మిగలదు, నీలో ఆలోచనలన్నవి పుట్టవు. సో మిత్రులారా, నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ధ్యానం పేరు మీద కొన్ని మూర్ఖమైన సంస్థలు వెలిశాయి. ఆ వెలిసిన సంస్థలు జనాలకు అనేక తప్పుడుగా, అంటే ధ్యానానికి ప్రాపంచిక విషయాలను ముడిపెట్టి బోధించడం జరుగుతుంది. ఎంత మూర్ఖత్వం అంటే మిత్రులారా, ప్రతి ఒక్కరిని మాస్టర్ అనేస్తారు అల్లో ఆ సంస్థల. మాస్టర్ మాస్టర్, అరే మాస్టర్ అంటే buddha రా, మాస్టర్ అంటే buddha. రమణుడే మాస్టర్ కాలేకపోయాడు. మిత్రులారా, ఈ యొక్క అర్థాన్ని తెలుసుకోండి మీరు. ramanamaharshi అంతటి వాడే మాస్టర్ కాలేకపోయాడు. కారణం, మాస్టర్ అంటే ఏమిటి? తను సాక్షాత్కారం పొంది ఆ యొక్క సాక్షాత్కారాన్ని ఈ ప్రపంచంలో ఉన్న జనాలు కూడా పొందాలి అని తపించేవాడు. ఆ యొక్క జ్ఞానం పొందినవాడు జనాల దగ్గరికి వెతుక్కుంటూ వెళ్ళేవాడు, వారిని ఆత్మ సాక్షాత్కారం వైపు పనికట్టుకొని తీసుకెళ్ళేవాడు, లాక్కు వెళ్ళేవాడు. అంటే వారి యొక్క లక్ష్యం ఏమిటి? మాస్టర్ అంటే ఏమిటి? కేవలం తను మాత్రమే సాక్షాత్కారం పొందుడు కాదు, ఈ సృష్టిలో ఉన్న మానవులందరూ సాక్షాత్కారం పొందాలని తపించేవారు. వారిని అటువైపు తీసుకువెళ్ళేందుకు అనేక విధాలుగా అనేక ధ్యాన మార్గాలు బోధించి వారిని ఆత్మవైపు కదిలించేవారు.
అంటే వారి యొక్క తపన చూడండి. మాస్టర్ అంటే ఏమిటి? తను సాక్షాత్కారం పొంది అలాగే ప్రపంచమంతా సాక్షాత్కారం పొందాలి అని తపించేవాడు. కేవలం నేను సాక్షాత్కారం పొందితే సరిపోదు, ఈ ప్రపంచంలో ఉన్న మానవుల అజ్ఞానమంతా తొలగిపోవాలి, వారు కూడా తమ నిజస్థితిని గుర్తించాలి, ఆత్మ ఎరుక వారికి కూడా కలగాలని తపించేవాడు. అంటే తనకు సాక్షాత్కారం మాత్రం కలిగితేనే తృప్తి చెందలేదు అతడు. మాస్టర్ అంటే కేవలం తనకు సాక్షాత్కారం మాత్రం కలిగితే సరిపోదు అనుకునేవాడు కాదు, సమస్త మానవాళికి కలగాలని కోరుకునేవాడు మాస్టర్. మరి నేను రమణుణ్ణి మాస్టర్ అనలేదు. కారణం ఏమిటంటే రమణునికి ఈ తపన లేదు. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ సాక్షాత్కారం వైపు వెళ్ళాలి అని రమణుడు వారి కోసం వెళ్ళలేదు. ఇక్కడ అతడు మిస్టిక్ అంటారు రమణుణ్ణి, ఒక మార్మికుడు, ఒక మిస్టిక్ అంటారు. అంటే అతడు ఈ ప్రపంచాన్ని ఇక విడిచేశాడు. తనకు జ్ఞానోదయం కలిగిన తర్వాత ఇక ఈ ప్రపంచంతో పని లేదు, జనాలతో పని లేదు, కేవలం తన యొక్క ఆత్మచైతన్యంలో జీవిస్తాడు. సో ఆ విధంగానే అతడు దేహత్యాగం చేస్తాడు. కానీ ఎవరైనా తన దగ్గరికి వచ్చినప్పుడు అతడు ఆత్మోపదేశం చేస్తాడు. సో ఆ తపన నీకు ఉండాలి, జనాలకు ఉంటే తప్పించి నువ్వు రమణుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యొక్క అతడి బోధన ఉపయోగపడుతుంది. ఆ విధంగా అతడు ఉపయోగపడగలడు. అంటే నీ అంతట నువ్వు రమణుని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే నీకు ఆ యొక్క మేలు జరుగుతుంది. కానీ మాస్టర్ అనేవాడు నిన్నే వెతుక్కుంటూ వస్తాడు. మాస్టర్ తపించిపోతాడు, జనాల అజ్ఞానాన్ని పోగొట్టాలని అనేక ఉపాయాలు పన్నుతాడు. సో అది మాస్టర్ యొక్క గొప్పతనం అది. అంటే ఇక్కడ ఒక buddha ని మాస్టర్ అంటారు, కానీ అసలు ధ్యానం అంటే ఏమిటో తెలియని ఈ మూర్ఖులు, ఈ సంస్థలో ఉన్న మూర్ఖులు ప్రతి ఒక్కరిని మాస్టర్స్ మాస్టర్. ఎంత అజ్ఞానం మిత్రులారా ఇది. యంగ్ మాస్టర్, ఆహా! నిజంగా ఆ మాస్టర్ అన్న పదం వారిని పిలుస్తున్నప్పుడు నాకు చాలా, నేను విపరీతంగా నవ్వుకునేవాడిని మిత్రులారా. ఆ సంస్థలో 3 రోజులు వెళ్ళాను, కానీ అంటే పరీక్షించేందుకు వెళ్ళాను. ఆ మూర్ఖుల దగ్గరికి నేను ఎందుకు వెళ్తాను? ఆ అజ్ఞానుల దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాను? కేవలం ఇందులో జరుగుతున్న తంతు ఏమిటి, ఈ తతంగం ఏమిటి అని తెలుసుకునేందుకు, పరీక్షించేందుకు మాత్రమే వెళ్ళాను. సో మిత్రులారా, ఎంత మూర్ఖత్వం అంటే ఇటువంటి మూర్ఖమైన సంస్థలు వెలుస్తున్నాయి ఆధ్యాత్మికత పేరు మీద. అంటే ఇక్కడ ఒక buddha ని మాస్టర్ అంటాం మనం, ఒక ramanamaharshi ని మిస్టిక్ అంటాం. అంటే ఒక రమణుడు అంతటి స్థాయి వాడే మాస్టర్ కాలేకపోయాడు. ఇక్కడ ఈ సంస్థలో అసలు వీళ్లకు ధ్యానం అంటే ఏమిటో తెలియదు, అంతర్గతంగా ఆ సమాధి స్థితి అంటే ఏమిటో వారికి తెలియదు, ఆ నిశ్చల స్థితి అనుభవించలేదు వారు.
ధ్యానంలో ఏబిసిడీలు కూడా తెలియని ఇటువంటి పిల్లకాకులను కూడా నువ్వు మాస్టర్ అంటే ఎంత హాస్యాస్పదం ఉంటుంది మిత్రులారా. సో ఈ విధంగా సంస్థలు మోసం చేయడం జరుగుతుంది. మళ్ళీ గ్రూప్ meditation అంటారు. మిత్రులారా, ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, ధ్యానం ఎప్పటికైనా ఒంటరిగా చేయాలి, ఏకాంతంగా చేయాలి, సీక్రెట్గా చేయాలి. నువ్వు ఒక్కడివే చేయాలి, నీ పక్కన ఎవడూ ఉండకూడదు. ఏకాంత ప్రదేశంలో నువ్వు మాత్రమే ఉండాలి, నువ్వు ఒక్కడి ఉన్నప్పుడు మాత్రమే ధ్యానం చేయాలి. కానీ ఈ సంస్థలో ఏం చెప్తారో తెలుసా మిత్రులారా? గ్రూప్ meditation, గొర్రెల మందలాగా అందరినీ పక్కపక్కనే కూర్చోబెడతారు, ధ్యానం చెయ్యి అంటారు. ధ్యానం చేసిన తర్వాత వాడు ఒక అర్ధగంట గంట కూర్చుంటాడు, ఎక్కడో వాడు ఆలోచనలో మునిగిపోతూ ఉంటాడు. మళ్ళీ వాడు కళ్ళు తెరిచిన తర్వాత ఆ యొక్క సంస్థలో ఉన్న ఆ యొక్క మాస్టర్స్ అనబడేవారు ఏమంటారో తెలుసా మిత్రులారా? ఆ ధ్యానంలో కూర్చున్న ఆ జనాలను అడగడం జరుగుతుంది, నీ యొక్క అనుభవాలు ఏమిటి? ప్రతి వ్యక్తిని అడగడం జరుగుతుంది మిత్రులారా. ఎంత హాస్యాస్పదం ఇది. వాడు కేవలం ఒక అర్ధగంట గంట ధ్యానంలో కూర్చొని వాడు మళ్ళీ ధ్యానం నుండి బయటికి రాగానే వారిని ప్రశ్నిస్తూ ఉంటారు ఆ మాస్టర్స్. మాస్టర్ అట వాడు. మాస్టర్ అనే పదానికి కలంకం వస్తుంది మిత్రులారా, ఇటువంటి మూర్ఖులను మాస్టర్స్ అంటే. అనుభవాలు ఏమిట్రా మూర్ఖుడా అంటే ఆ అనుభవాలు కూడా వారే చెప్పడం జరుగుతుంది మిత్రులారా. అంటే నువ్వు ఈ విధంగా ధ్యానంలోకి వెళ్ళినప్పుడు నీకు సూక్ష్మలోకాలు కనిపిస్తాయి, అనేక కొండలు చెట్లు ఇవన్నీ కనిపిస్తాయి నీ అంతర్గతంగా అని ఇటువంటి మూర్ఖ బోధన వారే. అంటే అనుభవాలు కూడా ఇటువంటి మీకు కలుగుతాయని వాడే మీకు ఒక ఐడియాను ఆలోచన ఇస్తున్నాడంటే ఎంత మూర్ఖత్వం మిత్రులారా ఇది. సో ధ్యానం పేరు మీద ఇటువంటి మూర్ఖ సంస్థలు వెలుస్తున్నాయి, ఇటువంటి మూర్ఖులు తయారవుతున్నారు. మళ్ళీ వారిని మాస్టర్స్ అనే పేరు. ఎంత అజ్ఞానం, ఎంత అవివేకం మిత్రులారా. సో నిజమైన బోధన అంటే ఏమిటో మీరు నిజమైన గురువులను గుర్తించినప్పుడు మాత్రమే మీకు తెలియబడుతుంది మిత్రులారా. సో ఒక రమణుని లాంటి వాడి దగ్గర మీకు నిజమైన ఆధ్యాత్మికత దొరుకుతుంది. ఒక రామకృష్ణుడు, ఒక మెహర్ బాబా, ఇటువంటి నిజంగా ఆత్మసిద్ధి కలిగిన వారి దగ్గర మాత్రమే ఇటువంటి నిజమైన బోధన మీకు అర్థమవుతుంది. కానీ ఎవడికి పడితే వాడు నేను ఒక ఆధ్యాత్మిక సంస్థను స్థాపించడం, జనాలను ఆకర్షించడం. జనాలు ఏముంది మిత్రులారా, వస్తూ ఉంటారు, కొన్ని వందల మంది వేల మంది వస్తూ ఉంటారు. ఎందుకంటే జనాలకు కావాల్సింది టైంపాస్. వారు అజ్ఞాన స్థితిలో ఉన్నవారు, వారికి ఆధ్యాత్మిక విషయాలు తెలియవు, ఎవడేం చెప్పినా ఎగేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో వారికి ఒక భద్రత, ఒక గ్రూప్లో ఉన్నప్పుడు వారికి భద్రత అన్నది ఏర్పడుతుంది మిత్రులారా.
సో అంటే ఇటువంటి మూర్ఖులు వెలుస్తూ ఉన్నారు, వీరి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. సో ధ్యానం అన్నది దేని కొరకు? అది కేవలం నిన్ను నువ్వు తెలుసుకోవడం కొరకు. అది దైవం కోసం కాదు, దేవుణ్ణి తెలుసుకోవడం కోసం కాదు. ఇది కూడా తప్పుడు బోధననే మిత్రులారా. నువ్వు పరమాత్మను తెలుసుకో, నువ్వు దైవాన్ని తెలుసుకో అనే ఆ యొక్క బోధన కూడా సరి అయింది కాదు. ఎందుకంటే నువ్వు దైవాన్ని తెలుసుకో అని మీకు చెబుతున్నప్పుడు అక్కడ మీకు ఏమనిపిస్తుంది అంటే దైవం నాకంటే వేరేవాడు కావచ్చు, సో దైవం అంటూ ఒకడు ఉన్నాడు, వాణ్ణి నేను తెలుసుకోవాలి అనే ద్వంద్వ స్థితి ఏర్పడుతుంది కదా మిత్రులారా. ఇది శుద్ధ తప్పు. ధ్యానం అంటే దైవాన్ని పరమాత్మను తెలుసుకోవడం కాదు, నువ్వే పరమాత్మవు, ఆ యొక్క పరమాత్మవు నువ్వే అని తెలుసుకోవడం, అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం. సో మిత్రులారా, మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.